సయాన్ అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ పీతల కర్రీ టేస్ట్ చూడడము. ఇప్పుడు దాకా తినలేదు, కానీ తను చాలా బాగా తింటున్నాడు. తను నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తను తింటాడని. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఈరోజు మనం బాగా స్పైసీగా అలాగే మంచిగా పీతల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా మనం నేర్చేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ పీతలు అయితే తీసేసుకున్నాను. ముందుగా ఒక బాండీ పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు పీతలు అయితే బాగా నేను శుభ్రంగా కడిగేసాను. చూసారు కదా, నాకు హాఫ్ కేజీకి ఒక నాలుగు పీతలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా నాన్ వెజ్ కర్రీకి అనేసరికి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ త్రీ ఆనియన్స్ అలాగే టూ పచ్చిమిర్చి తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఈ విధంగా అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుండగా పక్కన మనం బాగా శుభ్రంగా కడిగిన పీతలు ఉన్నాయి కదా, అందులో మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం, నేనైతే ఇక్కడ కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేసేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది వేసేసుకొని ఇప్పుడు ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే నేను ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. మరీ ఎక్కువగా వేసుకోలేదు, ఎందుకంటే ఇక్కడ హాఫ్ కేజీ పీతలు కాబట్టి నేను కొంచెమే వేసాను. అలాగే ఇక్కడ కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కూడా మనం కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఈ పీతలన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఈ పీతలకి పట్టించేయాలి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్లో వేగాక ఈ మనం బాగా మసాలా వేసి పట్టించిన పీతలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా అనేది అన్నీ వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రెసిపీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఒక నిమిషం పాటు ఇదంతా కూడా బాగా కుక్ అయిపోయాక ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. టూ మినిట్స్ తర్వాత మూత తీస్తే చూసారు కదా, ఆటోమేటిక్గా కొంచెం వాటర్ అనేది వచ్చింది ఇందులో. ఒకసారి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే కింద మాడి అడుగంటకుండా ఉంటుంది. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. అంటే ఈ పీతలు ఇవన్నీ కూడా కొంచెం మునిగేంత వరకు కూడా వాటర్ వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర బాగా కడిగి చిన్నగా కట్ చేసి కొత్తిమీర అంతా కూడా ఇందులో వేసేసుకోండి.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగానే పీతల కర్రీ ప్రిపేర్ చేస్తే చాలా టేస్ట్గా అండ్ అలాగే చాలా స్పైసీగా చాలా బాగుంటుంది రుచిగా కర్రీ అనేది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి నేను ఒక టూ త్రీ మినిట్స్ ఆగాక మూత అనేది తీసాను. చూసారు కదా, గ్రేవీ అనేది బాగా థిక్గా వచ్చింది. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. చూసారు కదా, పీతల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయంగానే మా సయాన్ అయితే చూసారు కదా, తనకు చాలా ఇష్టం అనమాట. తను ఎప్పుడూ తినలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట తింటున్నాడు. చాలా బాగుందంట కర్రీ. మేమైతే ఎవరు తినరు, ఇంకా మా మమ్మీ సయాన్ మాత్రమే ఈ పీతల కర్రీ అనేది తింటారు. అలాగే మీలో ఎంతమందికి ఈ పీతల కర్రీ అనేది ఇష్టమో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Please do subscribe. Bye bye.